సిలువ సిపాయిలు లేవాలి, కలువరి యోధులు కావాలి. నవ నవలాడే నవ యౌవనమున నజరేయునికై నిలవాలి, నజరేయునికై నిలవాలి. కమాన్. సిలువ సిపాయిలు లేవాలి, కలువరి యోధులు కావాలి. నవ నవలాడే నవ యౌవనమున నజరేయునికై నిలవాలి, నజరేయునికై నిలవాలి. సిలువ సిపాయిలు లేవాలి. వీధి వీధికి వెళ్ళాలి, వ్యక్తి వ్యక్తికి చెప్పాలి, విసుగక విత్తులు నాటాలి, విజయం ప్రభుదని చాటాలి. వీధి వీధికి వెళ్ళాలి, వ్యక్తి వ్యక్తికి చెప్పాలి. వీధి వీధికి వెళ్ళాలి, వ్యక్తి వ్యక్తికి చెప్పాలి. విసుగక విత్తులు నాటాలి, విజయం ప్రభుదని చాటాలి. విజయం విత్తులు నాటాలి, విజయం ప్రభుదని చాటాలి, విజయం ప్రభుదని చాటాలి. సిలువ సిపాయిలు లేవాలి, కలువరి యోధులు కావాలి.
నవనవలాడే నవ యౌవనమున నజరేయునికై నిలవాలి, నజరేయునికై నిలవాలి, సిలువ సిపాయిలు లేవాలి. Thank you. చెప్పాలి స్వతంత్రత. Very good. స్వతంత్రత పొందడానికి మనము తీసుకునే మూడు ప్రధానమైన ప్రిన్సిపల్స్ ఏంటి? ఒకటి, సత్యాన్ని నమ్మాలి. రెండవది, సత్యానికి విధేయత చూపాలి. మూడు మూడు సత్యం ప్రకారం మనం నడవాలి. ఒక వ్యక్తిని మీకు నేను చూపించి ప్రార్థన చేస్తాను. ఈ మూడు ఉన్న వ్యక్తి అంటే ఈ మూడు సత్యాన్ని, ఎందుకంటే మనం థియరీ నేర్చుకున్నాం, మనకు టైం లేదు కనుక అలా చూపిస్తా, మీకు చెప్తా, గుర్తుపెట్టుకోండి. బెత్లెహేమును వెళ్ళడానికి రూతు అనే ఒక ఆమె అమ్మాయి మోయాబులో ఒక సత్యాన్ని విన్నది, సత్యం విన్నది. నిజానికి ఆ అమ్మాయి మోయాబు దేశస్తురాలు. బెత్లెహేము నుండి వచ్చిన మహ్లోన్ అనబడిన వ్యక్తిని పెళ్లి చేసుకుంది. భర్త చచ్చిపోయాడు. తన అత్తగారు ఉంది, మాంగారు కూడా చచ్చిపోయాడు. అత్తగారు చెప్పింది, దేవుడు చాలా మంచోడమ్మా, ఆయన మా మా దేశంలో కరువు వచ్చిందని ఇక్కడికి వచ్చాను, మేము ఇద్దరు కొడుకులు వేసుకొచ్చాను, కానీ ఇక్కడికి వచ్చిన తర్వాత నా భర్త చచ్చిపోయాడు, కానీ ఆ దేవుడే ఇప్పుడు దేవుని బిడ్డలు అందరినీ కూడా తిరిగి చక్కగా సమృద్ధితో నింపాడమ్మా అని చెబితే రూతు సత్యాన్ని నమ్మింది. ఇది మొట్టమొదటి విషయం. సత్యాన్ని నమ్మింది. దేవుడు తన జనులను దర్శించెను, వారు ఆశీర్వదింపబడతారంట, వాళ్ళు బలవర్ధకులు అవుతారంట, వారు విస్తరిస్తారంట, దేవుడు వాళ్ళ ఫలాలతో నింపుతాడంట. ఆ వార్త విన్నది, నమ్మింది. మొదటి అధ్యాయం ఆరో వచనం, రూతు గ్రంథం మొదటి అధ్యాయం ఆరో వచనం. అయితే ఆ విన్న తర్వాత ఆమె ఏమందంటే, నమ్మి అత్త నీతో పాటు వచ్చేస్తాను అంది. వెంటనే అత్తగారు అంది, అదొక పనికి మాలిన దేశం, ఆ పనికి మాలిన దేశానికి వచ్చారు వాళ్ళు. అయితే అక్కడున్న రూత్ అనే అమ్మాయిని తన ఊరికి తీసుకెళ్ళటానికి బా భయపడింది వాళ్ళ అత్తగారు. ఎందుకు భయపడింది అని, ఆమె పేరు నయోమి అనమాట.
ఎందుకు భయపడిందంటే, ఇలాంటి పనికిమాలిన దేశం వెళ్ళటమే తప్పు, అలాంటి అమ్మాయిని మళ్ళీ మన ఊరు తీసుకొచ్చావా మోయాబు దేశం నుండి, నీకు బుద్ధి ఉందా అంటారు. అందుకని కొంచెం భయపడి, వద్దులేమ్మా ఇక్కడే ఉండిపో, నువ్వు కూడా నీ తోటికోడలు కూడా ఇక్కడే ఉండిపోండి అనంది. మేము వస్తాను అన్నారు. ఇద్దరు ఏడ్చారు. అయితే రూతు స్థిరంగా ఉంది, బలంగా ఉంది, సత్యాన్ని నమ్మింది. సత్యాన్ని నమ్మిన తర్వాత రెండో ప్రిన్సిపల్ ఏంటి? సత్యానికి విధేయులు కావాలి. సత్యాన్ని నమ్మిందని మనకి ఎలా రుజువు? ఇప్పుడు నేను రుజువు చెప్తా. ఏంటంటే, అక్కడికి వెళ్ళేటప్పుడు మళ్ళీ అత్తగారు ఉంది, అక్కడికి వెళితే మీకు పెళ్ళి అవ్వదు, ఎవరు మిమ్మల్ని పెళ్లి చేసుకోరు, నా కడుపులో పిల్లలు లేరు, వాళ్ళని నేను ఒకళ్ళు పుట్టించడానికి నేను ముసలిదాన్ని అయ్యాను, ఒకవేళ పెళ్లి చేసుకున్న ఆ పుట్టిన పిల్లలు మీకు జోడి ఎవరు, అందుచేత ఇక్కడే ఉండిపోండి చెప్పింది. వెంటనే రూతు ఆలోచిస్తాంది, అయినా సరే నేను వచ్చేస్తాను. సత్యాన్ని ఎంత బలంగా నమ్మిందో ఆలోచించాలి. ఆ రెండో ఆవిడ ఉంది, ఇంకో కొడుకు కూతురు, కొడుకు భార్య వార్పని, ఆమె అక్కడ అక్కడ ఉండిపోయింది. రూతు మాత్రం అత్తతో ఒక మాట చెప్పింది. ఆ మాటలో అద్భుతమైన విషయాలు ఉన్నాయి. ఆమె ఇలా అంది, అత్త నువ్వు ఎక్కడ ఉంటావో నేను అక్కడే ఉంటా, నీవు నీవు నువ్వు నీ జనమే నా జనము, నీ దేవుడే నా దేవుడు, నువ్వెక్కడ చచ్చిపోతే నేను అక్కడ చచ్చిపోతాను. అది విశ్వాసాన్ని, నిజంగా సత్యాన్ని నమ్మడం. అందులో ఐదు విషయాలు ఉన్నాయి. ఐదు విషయాలు ఒకసారి నోట్ చేసుకోండి మీ నోట్స్లో. నెంబర్ వన్, నీవు వెళ్ళు చోటికే నేను వస్తా. అంటే అర్థం, నువ్వు వెళ్ళే the new way, ఒక కొత్త మార్గం, ఒక కొత్త మార్గం, నువ్వు వెళ్ళే దారిలోకే నేను వస్తా అంది. The new path అంటే ఒక కొత్త మార్గాన్ని కోరుకుంటుంది. ఇంత క్రితం దాకా ఆమె ఇప్పుడు బెత్లెహేం వెళ్ళా, బెత్లెహేం వెళ్ళాలా, ఇప్పుడు అంటుంది నేను బెత్లెహేం వస్తా. That is ఆ సత్యం ఆమెను డ్రైవ్ చేస్తూ ఉంది. సత్యము మిమ్మలను స్వతంత్రులుగా చేయను. ఎలా చేస్తుందో ఇక్కడ ఐదు మాటలు కనబడ్డాయి మనకి. ఒకటి, నువ్వు వెళ్ళు చోటుకి నేను వస్తా, నీవు వెళ్ళు చోటుకే నేను వస్తా. ఆ వెళ్ళే దారి ఒక కొత్త దారి, అది నాకు కావాలి. ఫైవ్ పీస్ గుర్తుంచుకోండి, ఐదు పీలు ఇవి. మొట్టమొదటి P, the new path. Path అంటే మార్గము. ఏ మార్గం ఇది? కొత్త మార్గం. యేసయ్య కూడా అన్నాడు, నువ్వు కనుక సత్యాన్ని నమ్మితే ఒక కొత్త మార్గంలోకి తీసుకెళ్తాను నేను. ఏంటా కొత్త మార్గం? ఆయన ఏర్పాటు చేసిన మార్గం. హెబ్రీ పత్రిక పదో అధ్యాయం పంతొమ్మిదవ వచనంలో ఉంటుంది, యేసు మన కొరకు ప్రతిష్ఠించిన మార్గం అనగా నూతనమైనదియు జీవము కలిగినదియు ఆయన శరీరం అనే తెర ద్వారా ఏర్పరచబడిన మార్గం. యేసయ్య కూడా అదే అన్నాడు, నువ్వు కనుక సత్యాన్ని నమ్మితే క్రొత్త మార్గంలోకి వెళ్తావు, న్యూ పాత్. రెండవది, నువ్వు నివసించు చోటునే నేను నివసిస్తా. New place, second P. First P new path, రెండవది న్యూ ప్లేస్. అప్పుడు దాకా మోయాబులో బతికింది, ఇప్పుడు ఒక కొత్త ప్రదేశంలో నేను బతుకుతా. నేను ఇక్కడ ఉన్నానుగా అత్త, నీతోనే వస్తా, నీ బెత్లెహేములో బతుకుతా. యేసు ప్రభు కూడా అన్నాడు, నిజంగా నువ్వు నన్ను నమ్మితే, సత్యాన్ని నమ్మితే నేనుండే స్థలంలో నువ్వు కూడా ఉంటావు అన్నాడు. యోహాను సువార్త పద్నాలుగు అధ్యాయం మొదటి రెండు వచనాలు. మీ హృదయాన్ని కలవరపడనివ్వకండి. దేవుని యందు విశ్వాసం ఉంచున్నారు కదా, నా యందు విశ్వాసం ఉంచండి. నేను మీకు స్థలము సిద్ధపరచ వెళ్ళుచున్నాను. నేనుండు స్థలములో మీరు ఉండులాగున మరలా వచ్చి మిమ్మల్ని తీసుకెళ్తున్నాడు. This the new place. ఇది రెండవది న్యూ పాత్, రెండవది న్యూ ప్లేస్. మూడవది నీ జనమే నా జనము, న్యూ పీపుల్, కొత్త ప్రజలు. ఇంతకాలం ఉన్నది మోయాబు దేశంలో పనికి మాలిన ప్రజలతో ఉంది. ఇప్పుడు న్యూ పీపుల్. ఎవరి న్యూ పీపుల్? సంఘంలో నమ్మిన వాళ్ళు, సంఘంలో దేవుని ఎరిగిన వాళ్ళు. పేతురు రాసిన మొదటి పత్రిక రెండవ అధ్యాయం తొమ్మిదవ వచనం, అక్కడ ఇలా వ్రాయబడింది, మీరు చీకటిలో నుండి ఆశ్చర్యకరమైన తన వెలుగులోనికి మిమ్మల్ని పిలిచిన వాని గుణాతిశయములను ప్రచురం చేయ నిమిత్తం ఏర్పరచబడిన వంశం, రాజులైన యాజక సమూహం, పరిశుద్ధ జనం, దేవుని సొత్తైన ప్రజలు ఆడుతూ ఉంటాము. Yes, new people, new path, రెండవది న్యూ ప్లేస్, మూడవది new people. New path for why? అసలు నువ్వు ఎందుకు కొత్త మార్గంలోకి వెళ్తున్నావు నీకు తెలియాలి. స్వతంత్రులైన వాళ్ళు క్రొత్త మార్గంలో నడుస్తారు. స్వతంత్రులైన వాళ్ళు క్రొత్త ప్రదేశంలో నివసిస్తారు. స్వతంత్రులైన వాళ్ళు క్రొత్త నూతన ప్రజలతోనే ఉంటారు వాళ్ళు. New path for feet, new place for home. అంతేకాదు, new people for neighbouring and friends. యేసు ప్రభు క్రొత్త ప్రజల్ని ఇచ్చాడు. తర్వాత నాలుగవది, నీ దేవుడే నా దేవుడు. That is the new power. ఇందాక అన్నయ్య చెప్పాడు, దేవుడు నమ్మిన వాళ్ళు నూతనమైన శక్తి పొందుతారు. నూతనమైన శక్తి ఎందుకో తెలుసా? దేవుడు వాళ్ళకి పరిశుద్ధాత్ముడిని ఇస్తాడు. పరిశుద్ధాత్ముడిని ఇచ్చినప్పుడు శక్తి పొందుతారు. చదవండి అన్నమాట అపోస్తల కార్యాలు ఒకటి ఎనిమిది. పరిశుద్ధాత్ముడు మీ మీదకి వచ్చినప్పుడు మీరు శక్తి పొందెదరు. యెరూషలేములో, యూదయ, సమరయలో, భూదిగంతాల వరకు నాకు సాక్షులై ఉంటారు. New power. ఇంత క్రితం వాళ్ళ దేవుడు కెమోష్, కెమోష్ ద్వారా ఏమి పొందలా. అత్త, నీ దేవుడిని నేను నమ్ముతున్నా, నేను నూతన శక్తి పొందుతా. ఎంత ఎంత నూతన పవర్ ఎందుకండి? For future.
భవిష్యత్తు కోసం, భవిష్యత్తు కోసం. కనుక తన భవిష్యత్తు కోసం నూతనమైన శక్తి కావాల్సి వచ్చింది. అందుకనే రూతు ఆలోచించింది. మళ్ళా చెప్పండి, new path, new place, new people, new power. The last one, నువ్వు ఎక్కడ చచ్చిపోతే నేను అక్కడే చచ్చిపోతా. ఇంకా ఎలా వాళ్ళు పొలిమేర దగ్గర ఉన్నారు, ఇంకా బెత్లెహేం కనబట్టలా, పొలిమేర ఇంకా వెళ్ళలా. That is faith అంటే. సత్యాన్ని నమ్మటం అంటే అది. సత్యాన్ని యథార్థంగా నమ్మింది, సత్యానికి విధేయత చూపించింది. అందుకనే ఆ సత్యాన్ని నమ్మినప్పుడు స్వతంత్రాలైపోయింది. ఏ సత్తా నేనే వస్తాను. The last one, నువ్వు ఎక్కడ చచ్చిపోతే నేను అక్కడ చచ్చిపోతానంది. ఆలోచించండి, అప్పటి వరకు కూడా నా జీవితం ఎలా ఎందుకుంది, నా జీవితం అలా ఉంది. అలాగ పది సంవత్సరాలు పిల్లలు లేరు. పది సంవత్సరాలైంది పెళ్ళయి రూతుకి, కానీ అక్కడ పిల్లలు లేరు, భర్త చచ్చిపోయాడు చివరిలో. మరి అలాంటిది ఇప్పుడు ఆమె ఆలోచిస్తుంది, నేను అక్కడే బతుకుతా. That is new prospect. Prospect అంటే దృక్పథం. న్యూ ప్రాస్పెక్ట్, ఒక నూతనమైన దృక్పథం. నేను ఏసైతో ఉంటా, నేను ఏసైతోనే బ్రతుకుట క్రీస్తే, చావైతే జీవించువాడని ఇక నేను కాను. రెండు ఇరవై ఒకటి గలతీ పత్రిక, క్రీస్తే నాయందు జీవిస్తున్నాడు. ఫిలిప్పీ ఒకటి ఇరవై ఒకటి, బతుకుట క్రీస్తే, చావైతే లాభం. న్యూ ప్రాస్పెక్ట్. అద్భుతమైన ఐదు పీలు మనకు అక్కడ కనబడినాయి. ఇంకా వెళ్లకుండానే రూతు దర్శనాన్ని పొందింది. That is the freedom, that is the liberty. అది స్వతంత్రత అంటే. వెళ్లకుండానే ముందే రూతు చూస్తూ ఉంది. మళ్ళీ చెప్పండి, ఐదు peel. New path, new place, new people, new power and new prospect. Yes, new path for feet, new place for home, new people for neighbouring and friends, new power for future, new prospect for hope. తన లైఫ్ కోసం ఒక నూతన ప్రాస్పెక్ట్ తీసుకుంది ఫర్ లైఫ్. నా జీవితం అంతే. ఈరోజు రూతులా మనం కూడా సత్యాన్ని నమ్మాలి. అంతే, నమ్మేసింది, వెళ్ళిపోయింది. అక్కడ ఒక పొలం, బోయజ్ గారి పొలం ఉంటే ఆ పొలంలోనే చక్కగా పనిచేస్తుంది. బోయజ్ అన్నాడు, నేను చెప్పినట్టు చెయ్యమ్మా, నా పొలంలోనే ఉండమ్మా అన్నాడు. నిజంగానే బోయజు పొలంలోనే ఉంది. అది విధేయత అంటే. సెకండ్ ప్రిన్సిపల్ ఏంటి?
సత్యాన్ని నమ్మాలి. రెండవది సత్యానికి విధేయత. అలాగే సార్, నేను అలాగే చేస్తాను. పరిగేరుకుంటూ వస్తుంది. అందరితో చెప్పాడు, పరిగేరుకుంటున్నామా పొలంలో, మీరు కొంచెం పనులు వదిలేయండి అన్నాడు. పనులు వదిలేసింది. మళ్ళీ దగ్గరికి వచ్చాడు. నీకు మధ్యాహ్నం ఆకలి అవుతుంది కదమ్మా, ఒకసారి నా ఆఫీసు దగ్గరికి రా అన్నాడు. ఆఫీస్ దగ్గరికి వెళ్ళింది. రొట్టె, ఆ రొట్టెని నా ద్రాక్షారసంలో ముంచుకొని తాగమ్మా అన్నాడు. తాగింది. ఇదిగో కొంచెం మంచినీళ్ళు అయినప్పుడు ఆమెకు చేతి పోయిండ్రా, ఆమెను ఎవరేమో అనకండిరా చెప్పినట్టు చేసింది. ఇంకా ముందుకెళ్ళింది. ఇంకా ముందుకెళ్తే సాయంత్రం అయింది. ఆమె ఎంత ఆమెకి ఎంత తయారైందో తెలుసా? ఒక తూమెడు అంటే పద్నాలుగు కేజీలు యవలు. విధేయతకి రిజల్ట్ అది. పొలంలో నెల రోజుల పొలంలోనే ఉంది. అది రెండవది. మొట్టమొదటిది సత్యాన్ని నమ్మాలి. రెండవది సత్యానికి విధేయత చూపించాలి. బోయజు చెప్పినట్టుగా చేసింది. మూడవది సత్యాన్ని అనుసరించాలి. సత్యాన్ని అనుసరించాలి. మూడవ అధ్యాయంలో రూతు గ్రంథంలో వాళ్ళ అత్త చెప్పింది, అమ్మా ఈ రాత్రి బోయజు పనలు కుప్పేశారు, అక్కడ పడుకొని ఉంటాడు, నువ్వు ఒక పని చేయి, స్నానం చేసి తైలం రాసుకొని నువ్వేం చేయాలంటే బట్టలు కట్టుకొని పాదాల దగ్గరికి వెళ్ళి పడుకో, పాదాల దగ్గరికి వెళ్ళి పడుకో. దుప్పటి కప్పుకొని ఉంటాడుగా, దుప్పటి తీ అన్న. దుప్పటి తీస్తే అర్థం ఏంటో తెలుసా? నేను నిన్ను ఇష్టపడుతున్నాను అని. ఆ తీసిన దుప్పటిని కప్పితే తాను ఇష్టపడ్డాడని అర్థం. బోయజు దగ్గర అలా చేయమ్మా అంది. అంతే. ఆ రాత్రి అలా దుప్పటి తీసింది. ఉలిక్కిపడ్డాడు. నువ్వెవరు అన్నాడు. నేనమ్మా రూతుని అంది. ఓ నువ్వు నా బోయజు కదా, మా దూర బంధువు కదా, నాకు నీ కొంగు కప్పు అంది. వెంటనే బోయజు అన్నాడు, ఓకే అమ్మా తప్పనిసరిగా సమీప బంధువు మీ వాళ్ళు ఎవరైనా ఉన్నారేమో చూస్తానులే, వాళ్ళందరికీ చెప్పి రేపు నీకు నేను విడుదల చేసి ఖచ్చితంగా నేను పెళ్లి చేసుకుంటాను అన్నాడు. అన్నట్టుగానే నాలుగో అధ్యాయంలో బోయజు రూతును పెళ్లి చేసుకున్నాడు. ఏది పరిగేరుకునే ఆవిడ పనల దగ్గరకు వచ్చి, పిడికెళ్ళ దగ్గరకు వచ్చి ఆయన ఇచ్చిన రొట్టె తిని ద్రాక్షారసంలో ముంచుకొని తాగి అవన్నీ పొంది పేలాలు ఇస్తే పేలాలు తిని చెప్పినట్టు చేసి పాదాల దగ్గరకు వచ్చి పక్కన నిలబడింది. That is the prosperity in Christianity. Hallelujah. క్రైస్తవ్యం అన్న గొప్పతనం అది. స్వతంత్రురాలైంది రూతు. ఇప్పుడు యేసు ప్రభు వంశావళి చూస్తే రూతు పేరు ఉంటుంది. ఒక పనికి మాలిన దేశంలో పుట్టింది, పనికి మాలిన వాళ్ళ మధ్య బతికింది, కానీ స్వతంత్రురాలైంది. ఈ మూడు పాటిస్తే మీరు మత్తయి సువార్త మొట్టమొదటి అధ్యాయం కనబడితే కనబడుతుంది. అందులో అబ్రహాం ఇస్సాకుని కన్నా, ఇస్సాకు యాకోబుని కన్నా, యాకోబు యూదాను అతని అన్నదమ్ములను కన్నా, యూదా తామారునందు పెరసను కన్నా, పెరసు ఎస్రోమును కన్నా, ఎస్రోము ఆరామును కన్నాను, ఆరాము అమ్మినాదామును కన్నా, అమ్మినాదాము నైసోను కన్ను, నైసోను సల్మాను కన్నా, సల్మాను రాహాబునందు బోయజును కన్నెను, బోయజు రూతునందు ఓబేదును కన్నెను, ఓబేదు దావీదు తండ్రిని యెషయాను కనెను, యెషయా దావీదును కనెను.
రూతు యేసు ప్రభు వంశావళిలో చేరింది. నువ్వు నేను కూడా అన్యులమే రూతుల్లాగా. మనం కూడా సత్యాన్ని నమ్మితే, ప్రభువా నేను నమ్ముతాను ఆయన సత్యాన్ని నమ్మటమే కాదు, సత్యానికి విధేయులు అవ్వాలి. ఈ పొలంలో ఎలా ఉండాలో అలా ఉండాలి, క్రమశిక్షణతో ఉండాలి. అలాగే ఉంది ఈ పొలంలో. మూడవది, అను చెప్పినట్టు చేసింది. మనం కూడా అలా నడవాలి. అలా నడిస్తే మనం కూడా స్వతంత్రులం అవుతాం, రూతులాగా ఆశీర్వదింపబడతాం. అట్టి కృప మనకందరికీ ప్రభు అనుగ్రహించునుగాక. తల్ల వంచండి, ప్రార్థించండి. అందరూ తల్ల వంచండి. పరిశుద్ధుడైన యేసయ్య, నీ నామమును బట్టి వందనాలు చెల్లిస్తున్నాం. రూతు జీవితాన్ని మా ముందుంచారు. సత్యాన్ని నమ్మి సత్యానికి విధేయురాలై పాపము నుండి, శాపము నుండి, మా మీద దాడి చేస్తున్న అపవాది ఆలోచనల నుండి, లోకం యొక్క పోకడల నుండి నీతో అంటుకట్టబడిన వారుగా ఉండడానికి స్వతంత్రత కోరుకున్న బిడ్డలందరిని బట్టి స్తుతిస్తున్నాం. నీ సన్నిధానానికి వచ్చిన బిడ్డలు, నీ సన్నిధానంలో ప్రార్థిస్తున్న బిడ్డలు, నీ సన్నిధానంలో తీర్మానం చేసుకుంటున్న బిడ్డలందరిని బట్టి స్తుతిస్తున్నాం. యవనస్తులందరినీ దీవించండి యేసయ్యా. వారు చేసుకునే తీర్మానాన్ని ముద్రించండి యేసయ్యా. నీ రక్తంతో కడగండి యేసయ్యా. ఈ మూడు దినాల ఈ అద్భుతమైన వైకాంలో నీ బిడ్డలు మొట్టమొదటి దినముననే నీ ఉన్నతమైన కార్యాన్ని చూడగలిగారు యేసయ్యా. తమ హృదయాలలో మీరు కలగజేసిన ఆత్మ కదిలింపును బట్టి వందనాలు, మానసిక పరివర్తన బట్టి వందనాలు, ఆత్మ సంసిద్ధతను బట్టి వందనాలు. మీ దాసుని మీరు బలంగా వాడుకున్న దాన్ని బట్టి వందనాలు. మీకే మహిమ, ఘనత, ప్రభావాలు ఆరోపిస్తూ మా ప్రభు మా రక్షకుడు తన కోసం మేమంతా తీగల వలె అంటుకట్టబడాలని ఈ లోకానికి వచ్చి ప్రాణం పెట్టి రక్తం కార్చి సమాధి చేయబడి తిరిగి లేచి త్వరలో రానయ్యున్న యేసయ్య పరిశుద్ధ నామమున స్తుతించి వేడి ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమేన్.
నా ఆరాధనకు పాత్రుడా, స్తుతి సింహాసనాసీనుడా, నా ఆరాధనకు పాత్రుడా, నీవేగా నా దైవము, యుగ యుగాలు నే పాడెదను. నీవేగా నా దైవము, యుగ యుగాలు నే పాడెదను. స్తుతి సింహాసనాసీనుడా.
నా వేదనలో, నా శోధనలో, లోకుల సాయం వ్యర్థమని తలచి, నా వేదనలో, నా శోధనలో, లోకుల సాయం వ్యర్థమని తలచి, నీ కోసమే, నీ కృప కోసమే, నీ కోసమే, నీ కృప కోసమే, నీ సమ్ముఖంలో నిలిచానయ్యా యేసయ్యా, నీ ఆత్మతో నింపుమయ్యా, నీ సమ్ముఖంలో నిలిచానయ్యా యేసయ్యా, నీ ఆత్మతో నింపుమయ్యా. స్తుతి సింహాసనాసీనుడా. నీ సేవలోనే తరించాలని, నీ దరికి ఆత్మలను నడిపించాలని, నీ సేవలోనే తరించాలని, నీ దరికి ఆత్మలను నడిపించాలని, నీ కోసమే, నీ కృప కోసమే, నీ కోసమే, నీ కృప కోసమే, నీ నీడలో నిలిచానయ్యా యేసయ్యా, నీ శక్తితో నింపుమయా, నీ నీడలో నిలిచానయ్యా యేసయ్యా, నీ శక్తితో నింపుమయా. స్తుతి సింహాసనాసీనుడా. నా ఆశ్రయముతో, నా కోరికతో, నా గురి నీవని పరుగిడుచుంటిని. నా ఆశ్రయముతో, నా కోరికతో, నా గురి నీవని పరుగిడుచుంటిని. నీ కోసమే, నీ కృప కోసమే, నీ కోసమే, నీ కృప కోసమే, నీ వెలుగులో నిలిచానయ్యా యేసయ్యా, నీ మహిమతో నింపుమయా, నీ వెలుగులో నిలిచానయ్యా యేసయ్యా, నీ మహిమతో నింపుమయా. స్తుతి సింహాసనాసీనుడా, నా ఆరాధనకు పాత్రుడా, స్తుతి సింహాసనాసీనుడా, నా ఆరాధనకు పాత్రుడా, నీవేగా నా దైవము, యుగ యుగాలు నే పాడెదను. నీవేగా నా దైవము, యుగ యుగాలు నే పాడెదను. స్తుతి సింహాసనాసీనుడా.